హాయ్ అండి, ఎలా ఉన్నారు? నేను మీ సరోజ అండి. Welcome to Saroja kitchen. ఈరోజు మన రెసిపీ వచ్చేసి వడలండి. టేస్టీగా జ్యూసీగా చాలా బాగుంటాయి. మనకు ఇంట్లో మినపప్పు ఎసంటి పప్పులు వాడకుండానే టేస్టీగా ఎలా చేసుకోవాలనో చూసేయండి. అంతకంటే ముందు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కకున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. నేను పెట్టే ప్రతి వీడియో మీ ఫోన్కు నోటిఫికేషన్ రూపంగా వస్తుంది. వెంటనే చూసేయచ్చు. నచ్చిందంటే ఇలా చేసుకోవచ్చు, చాలా బాగుంటాయండి. మనకి ఇది రవ్వతోటి వడలు సూపర్ టేస్ట్తో చాలా బాగుంటాయి. మనకి ఎలాంటి పప్పులు వాడకుండానే టేస్టీ అయిన వడలు చేసుకోవచ్చు. ఇప్పుడు దీన్ని తయారు చూద్దాము. మనం ఒక మిక్సింగ్ బౌల్ పెట్టుకొని అందులో రెండు కప్పుల ఉప్మా రవ్వ వేసుకోవాలి. సూజీ రవ్వ మనం ఉప్మా చేసుకుంటాం కదా, ఆ రవ్వ ఏదన్నా ఒకటి కొలత ఉంచుకోండి, కప్పు కానీ గ్లాస్ కానీ బౌల్ కానీ. నేను ఒక చిన్న గిన్నెతోటి రెండు గిన్నెలు నేను ఉప్మా రవ్వ వేసుకున్నా. అట్లనే కొన్ని ఉల్లిపాయలు కట్ చేసి వేసుకోవాలి, కొన్ని అల్లం ముక్కలు, కొన్ని పచ్చిమిర్చి, కొంచెం కొత్తిమీర, కరివేపాకు చిన్న కట్ చేసి వేసుకోవాలి. చూడండి, అన్నీ వేసుకున్నాక మనం ఇప్పుడు దాంట్లో తగినంత సాల్ట్ వేసుకోవాలి. ఒక స్పూను, ఒక పావు స్పూను తినే సోడా. మనం సోడా వేసుకుంటే మనకు అప్పటికప్పుడు చేస్తున్నాం కాబట్టి మంచిగా పొంగుతొస్తాయి. కంపల్సరీ సోడా వేసుకోండి. వేసుకున్నాక ఇప్పుడు మనం రవ్వ అంతా ఒకసారి అవన్నీ కలిసేటట్టు బాగా కలుపుకోవాలి. కలుపుకున్నాక ఇప్పుడు ఒక కప్పు పెరుగు తీసుకోవాలి. చూడండి, పెరుగైన మంచిదే, మీరు కొంచెం దాన్ని గిలుకొట్టుకొని చల్లలాగైనా వేసుకోవచ్చు, స్పూన్ బట్టి అనుకొని. ఇప్పుడు ఒక కప్పు పెరుగు వేసుకున్నాక అదంతా బాగా కలుపుకోవాలి. మనకు పెరుగు రవ్వ కలిసేటట్టు చేత కలుపుకుంటే చాలా బాగా కలుస్తుంది. ఇప్పుడు వాటరు మనకి ఇంట్లో హాఫ్ కప్పు సుధా పట్టాయండి. చూసి కొన్ని కొన్ని వేసుకుంటా కలుపుకోండి. చూడండి, చేత కలుపుకోండి, చాలా బాగా కలుస్తుంది. చేత కలుపుతా నేను. ఇప్పుడు మనం రవ్వ అంతా బాగా కలుపుకుంటే మనకు వడలన్నీ చాలా బాగా వస్తాయి. చూడండి, మనకు వాటరు కొన్ని కొన్ని వేసుకొని చూసుకుంటా కలుపుకోవాలి. మీకు దబ్బన లూజ్ గిట్ల అయితే కొంచెం రవ్వ వేసుకోవచ్చు. చూడండి, నాకు ఒక హాఫ్ కప్పు పట్టినాయి. ఇప్పుడు దాన్ని అంతా మనం చాలా మంచిగా కలుపుకోవాలి. మనం మినప పప్పుతోటి చేసిన వడాలకు ఎట్లా కలుపుకుంటామో అట్లా కలుపుకోవాలి. ఒక రెండు మూడు నిమిషాలు బాగా కలుపుకోవాలి. కలుపుకున్నాక మనకు ఆ కంటెస్ట్లో ఉండాలి, వడత్తా లేదా అన్నది చూసుకొని బాగా ఇంకొకసారి అంతా బాగా ఫబ్బీగా అయ్యేటట్టు కలుపుకోవాలి. మనకు అట్లా కలుపుకుంటే లోపల హెయిర్ ఫామ్ అయ్యి మనకు వడ అన్నది పొంగుతూ చాలా బాగా వస్తుంది. అందుగురించే పిండి మనం ఎంత మంచిగా కలుపుకుంటామో మనకు వడాలన్నీ పొంగుతూ చాలా బాగా వస్తాయండి. అందుగురించే మనం పిండి కలుపుడే మంచిగా కలుపుకోవాలి. చూడండి, పిండి కలిపినాక ఇప్పుడు మనం కొంచెం కొంచెం తీసుకుంటా మనం దాన్ని చేతి మీద దాన్ని ఒత్తేసుకోవచ్చు.
చూడండి అట్లా. లేకపోతే ఏదన్నా మీరు చేయరాకపోతే ఏదన్నా పాలిథిన్ కవర్ విన్నన్నా లేకపోతే దేనితోటన్నా వేసుకోవచ్చు. నేనైతే చేతి విన్ని వేస్తున్నా చూడండి. అట్లా తీసి వేసుకోవాలి. కొంచెం కరెంటు పోయింది కాబట్టి వెలుతురు కొద్దిగా తక్కువ ఉన్నదండి. నేను స్టవ్ అంటు పెట్టి ఆయిల్ పెట్టినా కరెంటు పోయింది. చూడండి వచ్చింది కరెంటు మాకు. చూడండి ఇప్పుడు మనకు క్లియర్గా కనబడుతుంది. వడాలన్నవి పొంగుతూ చాలా బాగొస్తాయండి. టేస్ట్ సుతం చాలా అంటే చాలా బాగుంటాయి. ఇలా ఒకసారి తప్పక ట్రై చేయండి. చాలా బాగా నచ్చుతాయి మీ ఇంట్లో వాళ్ళకు, మళ్ళీ మళ్ళీ చేయించుకుంటారు, అంత బాగుంటాయండి. వీటిని రెండు వైపులా మంచిగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేదాకా మీడియం ఫ్లేమ్లో వీటిని మనం ఫ్రై చేసుకోవాలి. ఎందుకంటే హైలో పెడితే పైన కలర్ వస్తుంది కానీ లోపల ఉడకదు. లోపల దాకా ఉడకనంటే మనం లోకును మీడియానికి అడ్జస్ట్ చేసుకుంటా వడనన్నవి మంచిగా వేంపుకోవాలి. అప్పుడే మనకు చక్కగా ఫ్రై అవుతాయి అవి. చూడండి నేను ఇంకో వాయిస్తో వేసి చూస్తున్నా. మనం రెండు వైపులా అటు ఇటు టర్న్ చేసుకుంటా మంచిగా వీటిని ఫ్రై చేసుకోవాలి. అప్పుడే క్రిస్పీగా చాలా బాగుంటాయి ఇవి. పైన కొంచెం క్రిస్పీగా లోపల జ్యూసీగా వడలైతే టేస్టీగా చాలా బాగుంటాయండి. మీకు ఒకసారి ట్రై చేస్తే తెలుస్తుంది మీకు, అంత బాగుంటాయి. తప్పక ట్రై చేయండి. ఇలా అయితే మనకు ఏ మినపప్పు లేకుండానే అట్టి రవ్వతోటే మనం ఈజీగా వడలన్నది ప్రిపేర్ చేసుకోవచ్చు. మనం ఇవి బ్రేక్ఫాస్ట్ లెక్క అయినా చేసుకోవచ్చు ఉదయాన్నే, లేకపోతే పిల్లలకి ఈవినింగ్ స్నాక్ లెక్క అయినా చేసేయచ్చు. ఎట్లా చేసుకున్న టేస్ట్ అయితే చాలా బాగుంటాయండి. ఇలా అయితే కంపల్సరీ ట్రై చేయండి. చూడండి ఎంత బాగున్నాయో, తప్పక ట్రై చేయండి. నచ్చిందంటే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్కు ఫ్యామిలీ మెంబర్కి షేర్ చేయండి.